రాజమండ్రి నగర చరిత్రలో ఒక మంచి మైలురాయిగా నిలిచిపోయే రోజు. ప్రతిష్టాత్మకమైన C I I partnership summit twenty twenty ఫైవ్లో రాజమహేంద్రవరం నగరంలో వంద కోట్ల విలువైన పెట్టుబడి సాధించిందన్న విషయం మీరు అందరూ కూడా గమనించాలి. జార్విస్ ఏవియేషన్ అకాడమీ తరపున ఫణీంద్ర గారు వచ్చారు. రాజమహేంద్రవరంలో ప్రపంచ స్థాయి ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడానికి ఈ పెట్టుబడిని ఆయన ప్రకటించడం అన్నది ఒక శుభ పరిణామం, మన నగర ప్రజలందరికీ కూడా ఒక శుభ వార్త. నన్ను అనేక మంది అడిగేవారు, పెట్టుబడులు ఉత్తరాంధ్ర రాయలసీమకి వెళ్తా ఉన్నాయి, ఉభయ గోదావరి జిల్లాల్లోని ఏం జరుగుతా ఉంది, ఏం చేస్తున్నారు శాసనసభ్యులుగా అని అడిగిన ప్రతి దానికి సమాధానం ఇదే. శాసనసభ్యుడిగా నా దృష్టికి అనేక సందర్భాలు అనేక మాధ్యమాల్లో అందరూ అడుగుతా ఉంటారు. నేను కూడా అనేక సందర్భాల్లో లోకేష్ గారిని అడిగేవాడిని, అన్న ఇక్కడ కూడా పెట్టుబడులు రావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చెప్పినప్పుడు ఆయన అడిగే ఒకే ఒక కన్సర్న్, ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ మనకి ల్యాండ్ బ్యాంక్ అనేది ఉంది, ప్రభుత్వానికి ఎంత కావాలంటే అంత భూమి మనకి రా రాగలుగుతా ఉంది, ఇక్కడ ల్యాండ్ కన్సర్న్ వస్తా ఉంది, దానివల్ల పెట్టుబడులు అనుకున్న రీతిలో రావట్లేదు. కానీ ఏ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళే కష్టపడాలి, వాళ్ళే తీసుకురావాలంటే కాదు. ప్రతి శాసనసభ్యుడు బాధ్యత తీసుకోండి, మీకున్న అవకాశాలన్నింటినీ కూడా అన్వేషించండి, ఏదైనా ఒక అవకాశం ఇదిగో ఇది ఉందని చెప్పండి, దాన్ని గ్రౌండ్ అయ్యే విధంగా చేసే బాధ్యత నాదని లోకేష్ అన్న హామీ ఇవ్వడం జరిగింది.
సౌండ్
దైవేచ్ఛ నేను అంటా ఉంటాను, ప్రతిసారి కూడా అంటా ఉంటాను, మనం మంచి చెయ్యాలని తలచి మనం చేసే కార్యక్రమంలోని మంచి ఉండి నీ సంకల్పం గొప్పదైతే ఒక అడుగు వేస్తే పైన దేవుడు పది అడుగులు వేయిస్తాడని పదే పదే అన్ని నిన్ని సందర్భాల్లో చెప్తా ఉంటాను.
సౌండ్ ఏంటి?
దానికి నిదర్శనం ఇదే. ఆయన యాదృచ్ఛికంగా కలవడం, నాకు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను, ఒక డిసిప్లిన్ కలిగిన సంస్థ నాది, మీ వంతు సహకారం అందించడం చెప్పిన వెంటనే దేవుడు ఉన్నాడు, నా ప్రాంతానికి మంచి జరుగుతుందని ఒకే ఒక ఆలోచనతో తక్షణమే లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి అన్న ఇది ఉంది అంటే ఆయన ప్రాపర్ గైడ్ లైన్స్ ఇచ్చి నన్ను గైడ్ చేసి, అలాగే కేంద్ర మంత్రి, కేంద్ర సివిల్ ఏవియేషన్ మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా ఆయన వైపు నుంచి చేయాల్సిన సహకారం కూడా అందించిన తర్వాత ఈ రోజున వంద కోట్ల ఇన్వెస్ట్మెంట్, ఇది సాధారణ పెట్టుబడి కాదు. ఒక మార్పు దిశగా ఇది ఒక కీలకమైన మలుపు. రాజమహేంద్రవరం ప్రజానికం తరపున IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్న గారికి, అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి మనస్ఫూర్తిగా మీ అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఈ పెట్టుబడి ఒక ముఖ్య ఉద్దేశం ఒకటి, నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు, అత్యున్నత విలువ కలిగిన ఏవియేషన్ రంగంలో స్కిల్ డెవలప్మెంట్. మీకు ఎప్పుడైతే ఇన్ని కోట్లు పెట్టుబడి జరిగిందో ఆర్థిక కార్యకలాపాల పెరుగుదల, ఒక గ్లోబల్ గుర్తింపు ఈ సంస్థ. అలాగే రాజమహేంద్రవరం రాబోయే రోజుల్లో ఒక ఇకో సిస్టమ్ క్రియేట్ చేయాలన్న దానికి ఇది నాంది. తర్వాత ఇకో సిస్టమ్ క్రియేట్ చేయొచ్చు, ఒక యూనివర్సిటీ కిందో లేకపోతే ఇంక అన్ని చేయడానికి, అంటే ఇవన్నీ కూడా ఒక హబ్ కింద తయారు చేయడానికి రాజమహేంద్రవరం సిద్ధంగా ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు ఆ పెట్టుబడి రావడం కూడా జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సిపి వారు పెట్టుబడులు రానివ్వకుండా వారి యొక్క విధి విధానాలు కానివ్వండి, లేకపోతే వారి యొక్క నైజం కానివ్వండి, వ్యాపార సంస్థలు రావడానికి ఆచితూచి అడుగేసేవారు. కానీ ఈ రోజున చూస్తా ఉంటే పెట్టుబడులు వస్తున్న విధానం చూస్తా ఉంటే కాన్ఫిడెన్స్ బిల్డింగ్ అనేది ఉంది, ఒక నమ్మకం, ట్రస్ట్ క్రియేట్ చేయగలిగింది కూటమి ప్రభుత్వం. Is of doing business అన్న దాన్ని గేరు మార్చి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో ఏపీ నెంబర్ వన్ కింద ఉండాలని అనడానికి గూగులే సాక్ష్యం. ఈ రోజుకి కూడా గూగుల్ అనే సంస్థ ఇక్కడికి రావడం వల్ల పొరుగు రాష్ట్రాలు ఏ విధంగా గొడవలు పడుతున్నారన్న విషయం కూడా మనం చూడొచ్చు. ఇది శుభ పరిణామం. ఈ సిఐఐ సమ్మిట్ లో రాష్ట్రం అంతా కూడా ఒక ఎత్తు అయితే, ఒక రాజమహేంద్రవరం శాసనసభ్యుడిగా నేనే ప్రత్యక్షంగా ఆ సంస్థ ఒక ప్రతినిధులతో మాట్లాడుకొని నిస్వార్థంగా ఈ ఊరిలోని యువత ఒక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఇకో సిస్టమ్ క్రియేట్ చేయగలిగితే భవిష్యత్ తరాలకు కూడా ఉపయోగపడుతుందన్న ఆలోచనతోటి సంప్రదించగా పెద్ద మనసుతోటి ఈ సంస్థ వారు వచ్చి వంద కోట్లతోటి ఇన్వెస్ట్మెంట్ చేయడం అన్నది మనస్ఫూర్తిగా మా నగర ప్రజల తరపున, ఈ జిల్లా ప్రజల తరపున ఫణీంద్ర గారికి వారి యొక్క సంస్థకు కూడా అభినందనలు తెలియజేస్తూ.